Hi guys, welcome to our channel Teluguaudiostories with my. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ నైన్టీన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్యనే ఢిల్లీలో రాజ్నందన్ కి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దానికి కారణం Nandita group of company C E O Shashank అని బాగా వైరల్ అయ్యింది. అప్పుడప్పుడే ఈ విషయాలన్నీ కొంచెం కొంచెం బయటికి రావడం మొదలు పెట్టాయి. కానీ అధికారంగా ఎవరూ ధృవీకరించలేదు. అది మాత్రమే కాదు, రాజ్నందన్ మిసెస్ అయిన సియానందన్ ని కూడా కిడ్నాప్ కి ప్రయత్నించారని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాని తాలూకా సీసీ వీడియోలు స్క్రీన్ పైన మీరు చూడొచ్చు. అండ్ ఈ ఫోన్ కాల్ తో వాళ్ళ మధ్య ఉన్న వైరం కాస్త పాకాన పడిందని తెలియకనే తెలియజేస్తుంది. ఇక ఈ కాల్ వల్ల ప్రముఖ బిజినెస్ మ్యాన్ రాజ్నందన్ పైన మరొకసారి అటాక్ కి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది అంటూ టెలికాస్ట్ అవుతుంది టీవీలో. ఈ రికార్డింగ్ మనకు స్వయంగా Nandita group of companies president Nandita గారి తమ్ముడు ఆనంద్ మనకు స్వయంగా రికార్డింగ్ అందించడం జరిగింది. ప్రస్తుతం ఆయన మన స్టూడియోలోనే ఉన్నాడు. ఇప్పుడు ఈ విషయం గురించి ఆయన మాటల్లోనే మనం విందాం అంటుంది న్యూస్ రీడర్. ఆనంద్ శశాంక్ చేసిన ఒక్కొక్క దారుణాన్ని మెల్లగా చెప్పడం స్టార్ట్ చేశాడు. అవి కొన్ని గంటల్లో మీడియాలో వైరల్ గా మారిపోయాయి. సేమ్ టైం న్యూస్ ఛానల్స్ లో కూడా ఫుల్ హాట్ టాపిక్ గా మారిపోయింది. ఇక ఆనంద్ నవిత కేసు గురించి కూడా మాట్లాడాడు. కొండలరావు చెప్పేటివన్నీ అబద్ధాలు కాదు, నిజాలు అని, ఆ అమ్మాయిని కావాలని చంపించాడని, కేవలం ఆ అమ్మాయి తనను ఇష్టపడలేదు, ప్రేమించలేదు, పెళ్లికి ఒప్పుకోలేదని బలవంతంగా తన ఇంటికి తెచ్చుకున్నాడని, ఆ తర్వాత అతనికి ఆ అమ్మాయి మరొక వ్యక్తిని ప్రేమించింది అని తెలిసి ఇక తనకు కాకపోతే ఆ అమ్మాయి ఇంకెవరికి కావడానికి వీల్లేదు అంటూ తనకి యాక్సిడెంట్ చేయించాడనేది ఇది నిజమే అని చెప్పడానికి నా దగ్గర బలమైన రుజువులు ఉన్నాయి. కొన్ని తప్పుల్లో నా వంతు వాటా కూడా ఉంది. అతనితో పాటు నాకు శిక్ష విధించమని కోరుకున్నాడు. ప్రస్తుతం వాళ్ళ నుంచి తనకు ప్రాణాపాయముతో పాటు తనని కిడ్నాప్ కూడా చేశారని, ప్రస్తుతం తప్పించుకొని ఒక టీవీ ఛానల్ అధినేతను కలిశానని, అతనే తనకు షెల్టర్ ఇచ్చాడని, అందుకే మీడియా ముందుకు వచ్చానని పూర్తిగా చెప్పేశాడు ఆనంద్. దాంతో వెంటనే డిపార్ట్మెంట్ అలర్ట్ అయ్యింది. అది మాత్రమే కాదు, క్షణాలలో ఆనంద్ని కూడా అరెస్టు చేశారు పోలీసులు. నెక్స్ట్ శశాంక్ బెయిల్ రద్దు చేస్తూ వెంటనే అతన్ని, అలాగే అతని తల్లి అయిన నందితని కూడా కస్టడీలోకి తీసుకోవాలని హైకోర్టు స్పెషల్ ఆర్డర్లు జారీ చేసింది.
ఇలాంటి వాడు ఉండడం దేశానికి సిగ్గుచేటు అంటూ జనాలలో కూడా వ్యతిరేకత నెలకొంది. శశాంక్ మంచివాడా చెడ్డవాడా, శాడిస్టా సైకోనా అంటూ న్యూస్ ఛానళ్లలో సామాజికవాదుల్ని మానసిక నిపుణులతో మీటింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి టెలికాస్ట్ చేయడం మొదలు పెట్టారు. ప్రస్తుతం మీడియాలో ఇదే hot topic. Nanditha group of company C E O శశాంక్కి అతన్ని జైలుకెళ్లే వరకు ఇది సద్దుమణిగేలా లేదు. ప్రస్తుతం అలా ఉంది పరిస్థితి బయట. ఆ న్యూస్ చూడగానే కోపంగా రిమోట్ తీసి విసిరేసి, ఏం చేశావు మమ్మీ నువ్వు అని గట్టిగా అరిచాడు శశాంక్. అప్పటికే నందిత కింద కూలబడి ఉంది. తనకు నోటి నుంచి మాట రావడం లేదు. నిండా ముంచావు కదా మమ్మీ, నేను చేస్తాను నేను చేస్తాను అని. ఇలా చివరికి ఏం చేశావిది? నీ నుంచి నేను ఎక్స్పెక్ట్ ఇది చెయ్యలేదు. చాలా సపోర్ట్ చేస్తావనుకున్నాను నేను అప్పటిలానే. బట్ ఇప్పుడు నువ్వు చేసిన దానికి మనం ఎప్పటికీ బయటపడలేం. నీకు అర్థమవుతుందా అని గట్టిగా అరుస్తాడు తల్లిపైన. నాకేం అర్థం కావట్లేదు శశాంక్, నేను మామూలుగానే రమకి వార్నింగ్ ఇచ్చాను, కానీ అది రికార్డ్ ఎలా అయ్యిందో నాకు తెలీదు అంటుంది. ఇంకా అర్థం కాలేదా? ఆ రమ వాళ్లతో కలిసిపోయింది. నువ్వు ఇచ్చిన వార్నింగే కాదు, నీతో వచ్చిన ప్రతి కాల్ వాళ్ళు రికార్డింగ్ చేశారు. వాళ్ళందరూ ఒకటైపోయారు. అది మాత్రమే నీకు అర్థం కావడం లేదు, అందుకే ఇలా జరిగింది. ఇన్ని రోజులు సీజ్ చేసిన నా పాస్పోర్ట్ వీసాని ఈ ఇన్సిడెంట్ వల్ల బ్లాక్ చేస్తారు. ఇక బెయిల్ కూడా క్యాన్సిల్ అయ్యింది నా పేరు పైన. ఓ my God, ఎలా తప్పించుకోగలను అని తల పట్టుకున్నాడు శశాంక్. నందితకు మొదటిసారి భయం కలిగింది. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి నాన్న అని దీనంగా అడిగింది శశాంక్ని. అదే అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళు అంకుల్ అయినా ఏదైనా దారి చూపించేవాడు, ధైర్యం చెప్పేవాడు. ఇప్పుడు ఆయనే మనకు అగనిస్ట్ గా నిలబడ్డాడు. మనం చేసిన అన్ని తప్పులు ఆయనకు తెలుసు. ఆయన దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. నా మైండ్ బ్లాక్ అయిపోతుంది ఈ ఆలోచనలతో, నాకు పిచ్చి పట్టేలా ఉంది అంటూ అరుస్తున్నాడు శశాంక్. అప్పుడే కైలాష్ నుంచి కాల్ వస్తుంది. ఏంటి సార్ మీరు చేసిన పని ఆల్రెడీ మనకు అన్ని వ్యతిరేకంగా ఉన్నాయి, పైగా మీరు ఒక పెద్ద ఎవిడెన్స్ వాళ్ళ చేతికి ఇచ్చారు. ఇప్పుడు ఏంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని నేను సేవ్ చెయ్యలేను అన్నాడు కైలాష్. అంటే ఇండైరెక్ట్ గా చెప్తున్నావా కేసు వదిలేస్తున్నానని అని అడిగాడు కోపంగా శశాంక్. ఇండైరెక్ట్ గా ఎందుకండి, డైరెక్ట్ గానే చెప్తున్నాను. మీ వైపే తప్పులు చాలా కనిపిస్తున్నాయి. ఇలాంటి కేసుని నేను జనరల్ గా ఒప్పుకోను, బట్ మీ కంపెనీ లాయర్ని కాబట్టి నాకు తప్పదు అన్నాడు కైలాష్. కైలాష్, ఈ కేసు నుంచి మమ్మల్ని నువ్వు బయటపడేస్తే నీకు నా కంపెనీలో ఫార్టీ పర్సెంట్ షేర్స్ ఇస్తాను. ఫార్టీ పర్సెంట్ అంటే మార్కెట్ విలువ నీకు తెలుసు కదా, దాదాపు పదిహేను వందల కోట్లు. సో మా విలువ నీకు తెలుస్తుంది కదా అంటూ ఆశ చూపించాడు శశాంక్.
సరే సరే, ఈ మాట అన్నారు బాగుంది, నేను ట్రై చేస్తాను సార్ అంటూ కాల్ కట్ చేశాడు లాయర్ కైలాష్. ఆనంద్ క్షేమంగా ఉన్నాడని తెలిసింది. కానీ అరెస్టు చేయడంతో రమ ఏడుస్తూ కూర్చుంది. ఈ విషయం తెలిసి సుజాత, శాంతి, కిషోర్, లక్ష్మి తనని ఓదారుస్తున్నారు. ఎలాగైనా ఆనంద్ని బయటికి తీసుకొస్తాను అమ్మా, నువ్వు దిగులు పడకు. కొద్ది రోజులు రాక్షసులు తమ తప్పుని ఒప్పుకొని జైల్లోకి వెళ్ళాక ఆనంద్ని తప్పకుండా బయటికి తీసుకొద్దాం, అప్పటి వరకు ధైర్యంగా ఉండు అన్నాడు సంపత్. అప్పటికే అక్కడికి వచ్చిన రాజ్, అవునాంటీ మీరు హ్యాపీగా ఉండండి, అంకుల్ వచ్చాకే లవన్ నీనాకు పెళ్లి ఓకేనా అంటాడు. దాంతో రమ హ్యాపీ అయిపోతూ మొత్తానికి ఆ రాక్షసుల చేతి నుంచి ఆయన బయటపడ్డాడు, అదే చాలు. అయినా దీనికి కారణం నువ్వేగా రాజ్ అంటుంది రమ. నేనా? నేనేం చెయ్యలేదు, ఆ అంకులే చాలా తెలివిగా తప్పించుకున్నారంట అన్నాడు రాజ్. కాదు, ఆయన తప్పించుకున్నాడు అనేది అబద్ధం, తప్పించింది మాత్రం నువ్వే. నిజంగా నాకు ఒక కొడుకు లేడు అన్న బాధ ఎప్పుడూ ఉండేది, ఈ క్షణం తీరిపోయింది నాకు, ఇకపైన నువ్వే నా కొడుకువి అంటుంది రమ. దాంతో రాజ్ హ్యాపీ అయిపోతాడు. Thank you aunty అంటూ బయటికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక ఆనంద్ ఆచూకీ దొరకడంతో హ్యాపీగా లవన్ కి తన హ్యాపీని షేర్ చేసుకుంది నీనా. మొత్తానికి డాడీ వాళ్ళ చేతుల్లో చిక్కలేదు, అదే హ్యాపీ లవ్ అంటుంది నీనా. అఫ్ కోర్స్ నిన్ని, నేను కూడా చాలా హ్యాపీ. ఇక్కడ మన పెళ్లికి ఒప్పుకున్నారు, అక్కడ అంకుల్ సేఫ్టీగా ఉన్నారు, టూ మచ్ హ్యాపీ కదా అన్నాడు. తన చెయ్యి చుట్టూ వేసి గార్డెన్ లో ఒక చెట్టు కింద చేరారు వాళ్ళు ఇద్దరు, ఎవరికి కనిపించకుండా ముచ్చట్లు పెట్టుకుంటూ. అది దూరం నుంచి చూసిన కుశాల్ వీళ్లను ఏడిపించాలి అనుకుంటూ కిందికి వస్తూ ఉంటాడు. అప్పుడే అతనికి చైత్ర ఎదురవుతుంది. ఆ ఎలా ఉన్నావు స్మిత? I miss you రా. నిన్న నైట్ అంత త్వరగా ఎందుకు వెళ్ళిపోయావు? You know నేను నిన్ను ఒక చోటికి తీసుకెళ్దామనుకున్నా, బట్ నువ్వు త్వరగా వెళ్ళిపోయావు. I'm so disappoint అంటూ ముందుకు వెళ్ళిపోతాడు. కుశాల్ని వెనక నుంచి కోపంగా చూస్తుంది చైత్ర. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లుంది ఆ స్మిత వీడికి అని తిట్టుకుంటూ రాజ్ రూమ్ లోకి వెళ్తుంది సియా దగ్గరికి చైత్ర. అప్పుడే వెనక నుంచి శాంతి పిలుస్తుంది చైత్రాని. వస్తున్న ఆంటీ అంటూ శాంతి దగ్గరికి వెళ్ళి ఏంటి ఆంటీ పిలిచారు అని అడుగుతుంది చైత్ర. ఏం లేదు నాన్న, కొంచెం జ్యూస్ తీసుకెళ్లి కుశాల్కి ఇవ్వవా? ఇవాళ ఏమైందో ఏమో మార్నింగ్ నుంచి ఏమీ తినట్లేదు, టిఫిన్ కూడా చేయలేదు, అసలే ఆకలికి ఓర్చుకోలేడు అంటుంది. ఓకే ఆంటీ నేను తీసుకెళ్లి ఇస్తాను, గార్డెన్ లో ఉన్నట్టున్నాడు అని జ్యూస్ గ్లాస్ తీసుకొని బయటికి వచ్చి ఎక్కడ ఉన్నాడు అని చూస్తుంటే దూరంగా ముగ్గురు కనిపించారు. వీడికి సర్వెంట్నైపోయాను మొదటి నుంచి ఇక్కడేం చేస్తున్నాడో? ఆవిడ గారు స్మిత కనీసం ఫోన్లో తిన్నావా అని అడగలేదా ఈయన గారిని అని తిట్టుకుంటూ వెళ్ళి, ఆంటీ మీకు జ్యూస్ పంపింది అంటుంది. జస్ట్ వన్ సెకండ్ చైత్ర అంటూ ఇంకేదో చెప్పాడు నీనాకు. అంతే, లవన్ని తిట్టుకుంటూ అలిగి వెళ్ళిపోతుంది. ఎందుకురా నా మీద లేనిపోనివి చెప్పి మాకు గొడవ పెడుతున్నావు, మేము హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అడిగాడు లవన్ కోపంగా ఒకవైపు నీనాని పిలుస్తూ. అరే బ్రో, ఎప్పుడు ప్రేమేనా? అప్పుడప్పుడు వెరైటీగా ఇలా గొడవలు కూడా పడాలి, అప్పుడే ప్రేమ ఎక్కువ అవుతుంది. అయినా నేను సెట్ అయ్యే వరకు మీరిద్దరు రొమాన్స్ చేస్తే ఇక్కడ మండిపోతుంది అంటూ తన కడుపు చూపిస్తాడు కుశాల్. నిన్ను ఎవరు మార్చలేరు రా చిచి అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు లవన్. దానికి గట్టిగా నవ్వుతూ చైత్ర చేతిలోంచి జ్యూస్ తీసుకుంటాడు కుశాల్. అతన్ని సీరియస్ గా చూస్తుంది చైత్ర. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నాను, అంత సీరియస్ గా చూస్తున్నారు అని అడిగాడు కుశాల్. మీరు సెటిల్ అవ్వలేదా ఇంకా? ఇందాక స్మితతోని బాగానే మాట్లాడారు కదా ఫోన్లో, మీకు పెళ్లి ఫిక్స్ అయింది కదా, ఇంకెందుకు వాళ్ళ మధ్య గొడవ పెడుతున్నారు డౌట్ఫుల్ గా అడుగుతుంది చైత్ర. ఓ అదొకటి ఉంది కదూ అని మనసులో అనుకుంటూ, అఫ్ కోర్స్ స్మిత అంటే నాకు చాలా ఇష్టం, స్మిత చాలా అందంగా ఉంటుంది, స్మిత చాలా స్టైల్ గా ఉంటుంది, తన మాటలంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే స్మిత ఇక్కడ లేదు కదా తనతో టైం స్పెండ్ చేద్దామంటే, అందుకే వీళ్ళని చూడగానే జెలస్ అయిపోయాను అన్నాడు కుశాల్. సిగ్గులేదా, మీ అన్నయ్యని చూసి ఓర్చుకోలేవా అని అడిగింది చైత్ర. నా ఇష్టం, నీకెందుకు, అయినా నువ్వు సింగిలే కదా, నువ్వు మాత్రం నీనని చూసి ఎలా బిహేవ్ చేస్తున్నావు అని అడిగాడు కుశాల్. నాకు నీ అంత కుళ్ళు లేదు అంటుంది చైత్ర. అది చూద్దాం అనుకుంటాడు మనసులో. అప్పుడే కుశాల్కి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హా Smita darling, I miss you రా, ఎక్కడున్నావు బేబీ అంటూ ముందుకు వెళ్ళిపోతాడు. కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది చైత్ర. అప్పుడే రాజ్ కిందికి వచ్చి బ్రేకింగ్ న్యూస్ చూడండి అంటూ టీవీ ఆన్ చేస్తాడు. శశాంక్ అండ్ నందిత ఇంకా వాళ్ళ అమ్మతో మాట్లాడిన వీడియో కాల్ అంతా చూసి ఇంట్లో వాళ్ళు అందరూ హ్యాపీ అయిపోతారు. మొత్తానికి వీళ్ళు బాగా దొరికేశారు రా, ఇంకా పోలీసుల కళ్ళు కప్పలేరు, గ్యారంటీగా కోలుకొని దెబ్బే వాళ్ళకి. ఇటు షేర్ మార్కెట్లో కూడా వాళ్ళ కంపెనీ షేర్స్ పూర్తిగా దిగజారాయి. అన్ని రకాలుగా దెబ్బతిని ఉన్నారు శశాంక్ వాళ్ళు అన్నాడు సంపత్. కానీ ఇప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండాలిరా, ఇప్పుడు దెబ్బతిన్న పులి ఆ శశాంక్ అన్నాడు కిషోర్ భయంగా. మీడియాలో పెద్ద పెద్ద గొడవలు చూపిస్తుంది. ఆఫీస్లో ఫర్నిచర్ ధ్వంసం చేయడం, శశాంక్కి విరుద్ధంగా చాలా మంది అరుస్తూ నినాదాలు చేయడం, గోల గోలగా ఉంది ఢిల్లీ మొత్తం.
పైగా నందితాని కస్టడీలోకి తీసుకొని వ్యాన్లో ఎక్కించడం దృశ్యం అవన్నీ చూపిస్తున్నారు. అవి చూస్తూ తన చేతులతోనే చేసుకుంది, ఇక అనుభవించని, తోడబుట్టిన పాపానికి నా భర్త కూడా ఇప్పుడు జైల్లో ఉండాల్సి వచ్చింది అంటూ ఏడుస్తూ కన్నీళ్లు తెచ్చుకుంది రమ. నీనా డల్గా అవుతుంది తల్లిని చూసి. ఎందుకంటే ఆనంద్ని కూడా కస్టడీలోకి తీసుకునేది అక్కడ టెలికాస్ట్ చేస్తున్నారు. ఏడుస్తూ రమని గట్టిగా పట్టుకుంది నీనా. దాంతో అందరూ తనని ఓదారుస్తారు. లవన్ కి రాజ్ సైగ చేయడంతో నీనాని తను పక్కకు తీసుకెళ్లిపోతాడు. ఇక సుజాత, శాంతి, లక్ష్మి, సియా అందరూ రమకి ధైర్యం చెప్తారు. నువ్వే ఇలా ఏడిస్తే నీనా ఏమైపోతుంది అంటూ. ఒకసారి ఆయన్ని కలవాలని ఉంది పెద్దమ్మ అంటుంది లక్ష్మితో రమ. త్రీ డేస్ తర్వాత ఫ్యామిలీ మీటింగ్ పర్మిషన్ ఇస్తారు. నేను కనుక్కుంటాను ఆంటీ, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను. I promise you. అప్పటి వరకు దిగులు పడకండి అంటూ ధైర్యం చెప్తాడు రాజ్. అన్ని సమస్యల్లో నువ్వొక్కడివే నాకు ధైర్యం. మీ ఫ్యామిలీ ఆదరణతో నా కూతురికి కూడా మంచి భవిష్యత్తు ఉంది అన్న నమ్మకం వస్తుంది. ఈ కుటుంబం నాకు ఆ నమ్మకాన్ని కలిగించింది. తెలిసి తెలిసి ఏ తప్పు చెయ్యలేదు నాన్న మేము. ఏదో అల్లుడికి సహాయం చెయ్యబోయాడు. కానీ ఆయన ఎప్పుడూ స్వలాభం స్వార్థంగానే ఆలోచించలేదు. చివరికి వాళ్ళు ఇలా మారిపోతారు అనేది అస్సలు అనుకోలేదు మేము. అక్కడికి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను, ఏదో ఒక రోజు మన తప్పులే మనల్ని ముంచేస్తుంది అని. దానికి నా కూతురు బలవుతుంది. కానీ ఆయన పెద్దగా పట్టించుకోలేదు అప్పుడు నా మాట. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు ఇలా మారిపోతారు అనుకుంటే నవితకి యాక్సిడెంట్ అయినప్పుడే అన్ని విషయాలు మీడియాకి చెప్పేవాళ్ళం అంటుంది రమ ఏడుస్తూ. It's okay, నువ్వు బాధపడకమ్మా, అంత మంచి జరుగుతుంది. ఇక వాళ్ళ నేరాలకి శిక్ష ఎంతో దూరం లేదు అన్నాడు కిషోర్. అబ్బబ్బా, ఎప్పుడు మూడౌట్లోనే ఉండడమేనా? ఇంట్లో కాస్త హ్యాపీగా ఉందాం, ఒక మంచి న్యూస్ విన్నాం కదా అని లేదా అంటూ హడావిడి చేస్తాడు కుశాల్ వచ్చి. ఇక వెంటనే అందరూ మంచి మూడ్లోకి మారిపోయి ఏదైనా స్వీట్ వండమని శాంతికి చెప్తారు. నేను క్యారెట్ హల్వా చేస్తాను అంటూ సియా వంటింట్లోకి వెళ్తుంది. వదినా నాకు పులిహోర అంటాడు లవన్. వదినకెందుకు చెప్తున్నావు? ఇక పైన వదినపై నాకు మాత్రమే హక్కు, నీకు నీ ఫియాన్సీ వండి పెడుతుంది తిను అన్నాడు కుశాల్. అదేంటి వదినా, నువ్వు నాకు చేసి పెట్టవా అని అడిగాడు లవన్. అలా అని గొడవ పడుతూ ఉంటే చైత్ర వచ్చి, మరి మీకు స్మిత వండి పెట్టాలి కదా, మా అక్కెందుకు చేస్తుంది అని అడుగుతుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. కోపంగా చూస్తాడు కుశాల్ చైత్రని.
కానీ తను కేర్లెస్ గా పక్కకి వెళ్ళిపోతుంది. తన వెనకే కుశాల్ వెళ్తాడు. అలాగే లవన్, నీనా కూడా. ఏంటి కుశాల్, స్మితని బాగా మిస్ అవుతున్నావా అని అడిగింది నీనా. అఫ్ కోర్స్ చిన్నొదిన, అంత అందమైన ఫిగర్ ని ఎవరైనా మిస్ అవుతారు కదా అంటాడు కుశాల్. అంటే పెళ్లికి ఒప్పుకున్నావా కుశాల్ అని అడుగుతాడు లవన్. ఎస్ ఒప్పుకున్నాను, కాకపోతే నా ప్రేమ విషయం స్మితాకి చెప్పాక ఇంట్లో వాళ్ళకి ఓకే చెప్దామని వెయిటింగ్ లో ఉన్నాను. ఇన్ఫాక్ట్ అక్కడ చూసావా గార్డెన్ లో ఉన్న రోజెస్ అన్ని తన కోసమే తెంపి తను రాగానే తనకి ప్రపోజ్ చేస్తాను, నా ప్రేమని నిజం చేసుకుంటాను అంటూ ఓవర్ యాక్షన్ చేస్తాడు వాళ్ళ ముందు. ఏంట్రా ఒక్క రోజులో ఇంత మార్పు, ఇది వరకు స్మితతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు నువ్వు అన్నాడు లవన్. దాంతో ఆశ్చర్యంగా చూస్తారు చైత్ర, నీనా ఇద్దరు లవన్ వైపు. అది చిన్నప్పటి నుంచి అన్నయ్య, బట్ ఇప్పుడు మాత్రం స్మిత ఎంత కత్తిలా, I mean ఎంత అందంగా ఉంది. పైగా తను ఒక ఆడపిల్లలాగా చాలా లిమిట్ గా మాట్లాడుతుంది, నా పైన పంచులు వేయదు, పైగా బాగా మర్యాద ఇస్తుంది. ఇన్ఫాక్ట్ వసపిట్టలాగా బాగదు, అందుకే నాకు బాగా నచ్చింది అనగానే అప్పుడే బయటికి వచ్చిన శాంభవి, ఏంటి స్మిత వచ్చిందా కుశాల్ అని అడుగుతుంది. శాంభవి అలా అడిగేసరికి అందరూ షాక్ అయి తన వైపు చూస్తారు. లేదత్తా ఇంకా రాలేదు అంటాడు లవన్. అవునా, ఏం లేదు, ఇవాళ కుశాల్ తన పెళ్లి గురించి నిర్ణయం చెప్తానని అన్నయ్యకి చెప్పాడంట, అలాగే స్మిత కూడా చెప్తానంది నాతో. ఇక ఇద్దరిని కూర్చోబెట్టి పెళ్లి గురించి అన్ని విషయాలు అడగాలి, అదే పెళ్లి ఎక్కడ చేసుకుంటారు అని అంటుంది శాంభవి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.